హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to How To Solve Matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను ఒకరు చెప్తే విన్నానండి. ఇది నిజమా కాదా ఒకసారి మనం కూడా పాటించి చూద్దాం. మన ఇంట్లో కూడా కొంచెం చికాకులు, అదేవిధంగా కొంచెం అంతకుముందు ఉన్నట్టు కొంచెం డబ్బు సమస్య అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఎంత వచ్చినా కొంచెం నిలకడ అనేది లేదు. సో అలా ఉంటుందన్నమాట. సో అలా ఉంటుంటే నేను కొన్ని పరిహారాలు ఎట్టా అనేసి చూస్తే ఒకరు ఒక విధంగా చెప్పారండి. ఆ విధంగా ఏంటో నేను చెప్తానండు. సో ఆ విధంగా నేను చేశాను. చేసిన తర్వాత నాకు ఎలా అనిపించింది అనేది ఈరోజు వీడియోలో చెప్తాను.
శ్రీ కనకదుర్గమ్మ పెద్దమ్మ తల్లి జ్యోతిషాలయం. మేము కోయరాజులము. తరతరాలుగా కొండదేవత పూజలు చేస్తూ ఉంటాము. శాస్త్రాలు, గ్రంథాలు పూర్వీకులు మాకిచ్చిన గొప్ప వరాలు.
మీరు ఏమైనా సమస్యలతో సతమతమవుతున్నారా? వ్యాపార సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యవసాయ సమస్యలు, కోర్టు సమస్యలు, ప్రేమ సమస్యలు, రాజకీయ సమస్యలు, సంతాన సమస్యలు, మనశ్శాంతి, కుటుంబ శాంతి, ఆరోగ్య శాంతి, లక్ష్మీ శాంతి, నరఘోష, నాగదోషం, భార్యాభర్తల సమస్యలు, కుటుంబ కలహాలు, శత్రు ప్రయోగాలు, ఆస్తి తగాదాలు, ఆరోగ్య సమస్యలు, భానుమతి చేతబడి, స్త్రీ మరియు పురుషుల వశీకరణ చేయబడును. మరి ఏ సమస్య ఉన్నా సరే స్క్రీన్పై కనపడుతున్న నెంబర్లకి ఫోన్ చేయండి. నమ్మకంతో రండి, మీ సమస్యలు దూరం చేసుకోండి. స్క్రీన్పై కనపడుతున్న నెంబర్లకు ఫోన్ చేసిన వెంటనే మీకు పరిష్కార మార్గం దొరుకుతుంది. శుభం.
ఒకరు చెప్పింది నేను విన్నానండి. సో మీకు కావాలంటే చూడండి, ఇది ఇంకో ఇది ఒక తాయితం అన్నమాట. సో ఓకే, సో దీన్ని పూర్తి డీటెయిల్స్ అనేది మీకు అందరికీ వివరిస్తానండి. వీడియో చివరిదాకా చూడండి. చివరిదాకా చూస్తే మన ఇంట్లో లక్ష్మీదేవి ఉందా లేదా అనేది ఎలా తెలుసుకోవాలి, అదేవిధంగా నెగటివ్ ఎనర్జీ అంటే ఇతర వాళ్ళ నరదిష్టి నరఘోష మన మీద, మన ఇంటి మీద, అదేవిధంగా మనుషుల మీద ఉందా లేదా అనేసి ఎలా తెలుసుకోవాలి అనేది చాలా చక్కనైన వీడియో అనేది చేస్తానండి. మీకు చూపిస్తాను. నేను ఒకరు చెప్పిందే నేను పాటించాను. సో మా ఇంటి దగ్గర కూడా చూపించి మీకు ఎలా చేస్తున్నాను, ఒక వారం రోజులు ఉంది, దాని ఫలితం ఎలా, మనం ఎలా చేసుకోవాలి, ఎలా చేసుకుంటే కొంచెం మనకైతే బెనిఫిట్ అయితే ఉంటుందనేసి చెప్తానండి. వీడియోని చివరి దాకా చూడండి. మరి వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు సో వీడియోని అదేవిధంగా మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో సో ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన చిన్న బెల్ బటన్ వస్తుంది, దాన్ని యాక్టివేషన్ చేసుకోండి. ఓకే, సో ఇంకొకటి చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ ఉంటుంది. సో ఇప్పుడు నేను మా ఇంటి దగ్గర ఉప్పుతో మనం ఏం చేయాలి, ఓకే, సో ఉప్పుతో అదేవిధంగా లవంగంతో మన ఇంట్లో లక్ష్మీదేవి కటాక్షం ఉందా లేదా అనేది ఎలా తెలుసుకోవాలి, అదేవిధంగా అదే ఉప్పుతో అదేవిధంగా అదే లవంగంతో మన ఇంటి మీద అదేవిధంగా మన మీద నరదిష్టి నరఘోష ఉందా లేదా అనేసి ఎలా తెలుసుకోవాలి అనేసి నేను కొన్ని ఉన్నాయండి. సో అది నేను చూపిస్తాను. ఓకే, చూడండి, ఫస్ట్ మీరు ఏదైతే ఇలాంటిది ఒకటి ప్లాస్టిక్ ఏదైతే ఉంటుందో ఇది తీసుకోండి. ప్లాస్టిక్ ఇలాంటిదే కావాలండి. మీరు ఏరేది మీ ఇంట్లో చిన్న చిన్న గిన్నెలు ఉంటాయి కదా, సో స్టీల్ కానివ్వండి, అవి మాత్రం తీసుకోకండి. ఇంకొకటి మట్టి ఉంటాయి కదా, సో అవి కూడా తీసుకోకండి. ఇలాంటివి మాత్రమే తీసుకోండి. ఇది మన ఐస్ క్రీమ్ కప్ లాగా ఉంటుంది కదా, సో దీన్ని ఒకటి మాత్రం తీసుకోండి ఇలా. సో ఎందుకంటే ఇందులోనే మనకు కనపడుతుందండి. సో ఇందులో ఒక మ్యాజిక్ అనేది ఉంటుంది. సో అది మీరే చూస్తారు. చూడండి, సో ఇలాంటి కప్పులో మీరు సో ఫస్ట్ దొడ్డు ఉప్పు అండి. సో మెత్తటి ఉప్పు కాదు, సో కొంచెం పెద్ద పెద్దవి ఉంటాయి కదా, సో ఆ ఉప్పుని మాత్రం ఈ విధంగా తీసుకోవాలండి. మీరు తీసుకున్న తర్వాత ఏదైతే లవంగం ఉంటుందో ఈ లవంగాన్ని మీరు, సో నేను ఎట్లా చేస్తున్నానో చూడండి. ఇలా సో ఇలా పేర్చేసి మధ్యన ఒక లవంగాన్ని సో ఈ విధంగా మీరు ఏదైతే ఉప్పులో ఈ లవంగాన్ని 7 లవంగాలండి, చూడండి ఎన్ని ఉన్నాయో లెక్క పెట్టండి. 7 మాత్రం కంపల్సరీగా ఉండాలండి. ఈ 7 లవంగాన్ని మీరు ఇలా చేసిన తర్వాత మీ ఇంట్లో ఒక మూలలో పెట్టేయండి. సో ఇది ఏ వారమో చెప్తాను, ఆ వారం కంపల్సరీగా మీరు ఆ వారం మాత్రమే చేసుకోవాలి. సో ఈ విధంగా మీరు చేసిన తర్వాత ఇంట్లో ఒక మూలన మీరు పెట్టేయాలండి. ఓకే, ఒక ఇంట్లో ఒక మూలన పెట్టేసి 7 రోజుల తర్వాత చూడాలండి మీరు. సో మరి ఏ వారం పెట్టాలంటేనండి, శుక్రవారం రోజు ఇలా పెట్టమని సో మాకైతే సలహా ఇవ్వడం జరిగింది. సో ఇలా పెడితే మళ్ళీ ఎప్పుడు చూడాలంటే మళ్ళీ శుక్రవారం రోజు అండి. మళ్ళీ శుక్రవారం రోజు సో మీరు సో దీన్ని చూడాలండి. సో మన ఇంట్లో ఏదైతే లక్ష్మీదేవి ఉన్నట్టయితే ఎలా ఉంటుంది, అదేవిధంగా నరదిష్టి నరఘోష ఉంటే ఎలా జరుగుతుంది, అసలు ఏది ఈ లక్ష్మీదేవి కానివ్వండి లేదా ఈ నరఘోష నరదిష్టి లేకపోతే ఎలా ఉంటుంది అనేసి సో వాళ్ళు వివరించారు. మేము కూడా ఒకరోజు పాటించాం. సో శుక్రవారం రోజు ఇలా చేసుకొని మళ్ళీ శుక్రవారం రోజు చూస్తే చూడండి కింద, సో ఈ దీని కింద చూడండి, ఇలా నేను ఎందుకు ఈ తీసుకోమని చెప్పానంటే ఇలానండి, దీని కింది సైడ్లో పచ్చ కలర్ వస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి ఉన్నట్టు, అదే కాకుండా నల్లగా మారిందనుకోండి ఉప్పు, మీ ఇంట్లో వారం రోజుల తర్వాత ఉప్పు అనేది కింద సైడ్ అండి, సో నల్లగా మారిందనుకోండి మన ఇంట్లో నరదిష్టి, అదేవిధంగా కొన్ని మన పెద్దవాళ్ళు ఉంటారు కదా, సో ఆత్మలు అవి ఉంటారు కదా ఏదో ఒకటి, సో అవి ఏదో చెడు శక్తి అనేది మీ ఇంట్లో తిరిగినట్టు సో భావించాలనేసి చెప్పడం జరిగింది. సో ఓకేనా. ఒకవేళ పచ్చగా కాకుండా నల్లగా కాకుండా ఇలాగనే మనం ఏదైతే ఈ ఉప్పు అనేసి లవంగాలు అనేసి ఏదైతే మనం ఇలా పెట్టామో ఈ రకంగానే తెల్లగా ఉన్నట్లయితేనండి మన ఇంట్లో నరదిష్టి కానీ లక్ష్మీదేవి కానీ సో ఏది మన ఇంట్లో లేనట్టు భావించాలి. సో ఈ విధంగా చేయమని చెప్పారండి. సో మేము 4 రోజులు అయింది, ఇంకా 3 రోజుల తర్వాత సో మేమైతే చూడాలి. మా ఇంటి ముందర చూడండి, అక్కడ మీకు కనిపిస్తుంది, ఇగో ఇక్కడ ఇటు సైడ్ అటు సైడు నిమ్మకాయలు, అదే విధంగా అక్కడ నిమ్మకాయలు కట్టాము చూడండి, ఇగో ఈ సైడ్ నిమ్మకాయలు. సో ఇంట్లో పొరగాళ్ళు ఉన్నారు, సో ఇబ్బంది అవుతుంది అనేసి నేను అక్కడ వెళ్ళట్లేను. సో ఈ రకంగా మనం కనుక నేను ముందు చెప్పినట్టు ఉప్పుతో ఇలా కనుక చేసినట్లయితే, సో ఇలా చేసిన తర్వాత సో నాకు ఎలా అనిపించింది అంటే, ఇక 4 రోజులు అయింది కదా, ఈ 4 రోజుల్లో మార్పు అనేది ఏమైనా ఉందా? సో ఇది తాయితే చూడండి ఇంకా. సో ఇవన్నీ మాకైతే ఉపదేశం అయితే ఇచ్చారండి. సో ఇలా చేసిన తర్వాత మాకు కొంచెం అయితే పర్వాలేదండి, నాకైతే కొంచెం మార్పు అనేది ఒక 10% మార్పు అనేది జరిగిందనేసి నాకైతే అనిపిస్తుంది. నాకు అసలు నమ్మకం అనేది లేదు, నా జీవితంలో ఎప్పుడు ఇలాంటి తాయిత అనేది ఎప్పుడు గట్టియలేదు. సో ఎందుకంటే అంత కరెక్ట్గా మన ఏదైతే ఉన్నాయో అన్నీ కరెక్ట్గా చెప్తున్నారు కాబట్టి ఇలా పాటించడం అయితే జరిగింది. సో ఇదండి. సో మన ఇంట్లో ఉప్పుతో లవంగంతో లక్ష్మీదేవి అదేవిధంగా నరదిష్టి ఉందా లేదా అనేసి మనం తెలుసుకునే మార్గం చాలా సింపుల్ అండి. ఏదైనా సమస్యలు ఉంటే కమెంట్ చేయండి, సో దానికోసం రివీల్ చేస్తాను. ఇంకొకటి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.